మోత్కూరు పట్టణంలో ఈ నెల పదిహేనున జరిగిన హత్య కేసును ఛేదించిన మోత్కూరు పోలీసులు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు పట్టణంలో ఈ నెల పదిహేనున హత్యకు గురైన ఇనుప సామాను వ్యాపారి మహమ్మద్ కలీముద్దీన్ హత్య కేసును మోత్కూరు పోలీసులు ఛేదించారు. కేసు వివరాలను ఇన్ఛార్జ్ డీసీపీ అరవింద్ బాబు డీసీపీ కార్యాలయంలో వెల్లడించారు. బాధిత కుటుంబ సభ్యులు మహమ్మద్ జియావుద్దీన్ ఫిర్యాదు మేరకు ఈ నెల పదహారున కేసు నమోదు చేసినట్లు ఆయన వెల్లడించారు. సాంకేతిక ఆధారాలతో ఈ రోజు ఉదయం హత్యకు పాల్పడిన సిరిపాటి కిరణ్ను అరెస్టు చేసినట్లు ఏసీపీ తెలియజేశారు. ఈ నెల పదిహేనున కిరణ్ తన వద్ద ఉన్న ఇనుప సామానును మహమ్మద్ కలీముద్దీన్ వద్దకు వెళ్లి అమ్మాడు. అప్పుడు కలీముద్దీన్ వద్ద ఉన్న నగదును గుర్తించాడు. సాయంత్రం నిద్రిస్తున్న కలీముద్దీన్పై పార, సుత్తితో మోది అతని వద్దనున్న రెండు వేల ఒక వంద నగదును కిరణ్ దొంగలించాడు. హత్యకు వినియోగించిన పార, సుత్తి, పదమూడు వందల రూపాయలు నగదు రికవరీ చేసినట్లు అరవింద్ బాబు వెల్లడించారు.
పదిహేనవ తారీఖున మోత్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో కలీముద్దీన్, మొహమ్మద్ కలీముద్దీన్ అనే అతను హత్యకు గురి కాబడ్డాడు. సో దీనికి సంబంధించిన ఒక ఫిర్యాదు పదహారో తారీఖు ఉదయం మోత్కూరు పోలీస్ స్టేషన్లో మొహమ్మద్ జియావుద్దీన్ అనే వ్యక్తి, ఇతను చనిపోయిన వ్యక్తికి బాబాయ్ కొడుకు అవుతాడు. సో ఇతను కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో దాంట్లో సీన్ ఆఫ్ అఫెన్స్ చూసినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులు, తర్వాత మోటివ్ ఫర్ the murder ఇవన్నీ అంచనా వేసిన తర్వాత అది మర్డర్ ఫర్ గెయిన్ అనే విధంగా అనుమానంతో ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఐఓ మోతీరామ్ ఆధ్వర్యంలో, అలాగే ఏసీపీ చౌటుప్పల్ గారి నేతృత్వంలో ఒక రెండు టీమ్స్ ఈ కేసుకు సంబంధించి అక్యూజ్డ్ ఐడెంటిఫికేషన్ కోసము ప్రయత్నం స్టార్ట్ చేశారు. ఈ క్రమంలో లభించిన ప్రత్యక్ష సాక్షులు, అలాగే టెక్నికల్ అండ్ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేసుకొని, సో ఉన్న ఎవిడెన్స్ అన్నింటినీ క్రోడీకరించి దాంట్లో ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత ఈరోజు ఉదయం ఆ ఆరు గంటలకు ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో అతన్ని విచారించిన మీదట అతను ఈ కేసుకు సంబంధించి అతను ఈ మర్డర్ చేసినట్లు ఒప్పుకోవటము, ఎందుకు చేశాడు అనేది కూడా ఆ మొత్తం క్లియర్గా అతను కన్ఫెస్ చేయడం జరిగింది. సో అతని కన్ఫెషన్ మీద కొన్ని సీజర్స్, అంటే ఈ మర్డర్కి ఉపయోగించిన సీజర్ వెపన్స్, అలాగే డిసీజ్డ్ ఎవరైతే చనిపోయారో కలీముద్దీన్, అతని దగ్గర నుండి తను తీసుకున్న డబ్బులు కొంత ఖర్చు పెట్టగా మిగిలింది అతని అతని పొజిషన్లో ఉంది. ఆ పదమూడు వందల రూపాయలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కేసుకు సంబంధించిన నేరస్తుడు Siripati Kiran, son of Krishna, thirty two years, local guy, అక్కడే ఉంటాడు. అతన్ని అదుపులోకి తీసుకున్నాము. విచారించిన మీదట అతన్ని మేజిస్ట్రేట్ ముందు జ్యుడిషియల్ రిమాండ్కి హాజరుపరచడం జరుగుతుంది. సో ఇతని మీద గతంలో కూడా రెండు కేసులు ఉన్నాయి. ఒకటి ఖమ్మం జిల్లా తల్లాడ పోలీస్ స్టేషన్లో ఒక థెఫ్ట్ కేసు ఉంది. అలాగే ఆటో థెఫ్ట్ కేసు ఒకటి మేడిపల్లిలో కూడా ఉంది. ఈ రెండు కేసెస్లో గతంలో ఇతను జైలుకి వెళ్ళి రావడం జరిగింది. సో ఇతనికి నేర చరిత్ర ఉంది కాబట్టి దీన్ని కూడా పరిగణ పరిగణలోకి తీసుకొని ఫ్యూచర్లో ఇంకా ఇటువంటి నేరాలు ఇతని ద్వారా జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఈ కేసులో కన్విక్షన్ వచ్చే విధంగా, శిక్ష పడే విధంగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం. ఆ విధంగా సిపి గారి ఆదేశాల మేరకు డీసీపీ భువనగిరి గారి నేతృత్వంలో మన ఏడీసీపీ రవికుమార్ అండ్ ఆఫీసర్స్ అందరూ కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టుకొని ఇన్వెస్టిగేషన్ కూడా కంటిన్యూ చేస్తారు. ఓకే, పైన కలీముద్దీన్ దగ్గరకు వచ్చాడు. ఈ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో కిరణ్ అనే అతను గతంలో కలీముద్దీన్ దగ్గర పనిచేశాడు. బట్ ఇతని ప్రవర్తన సరిపోవాలి, ఇంకా తాగాలి అన్న ఉద్దేశంతో మళ్ళీ కలీముద్దీన్ దగ్గరకు రావటము, కలీముద్దీన్ ఆ సమయంలో నిద్రపోతూ ఉండటం వల్ల ఇతను అక్కడ ఉన్న స్క్రాప్ షాప్లోనే కలీముద్దీన్ పడుకొని ఉంటాడు. సో అక్కడ ఉన్న ముందు పార ఒకటి ఉంటుంది, పార తుప్పబట్టిన పార తీసుకొని ఇక్కడ చెవి కింద భాగంలో కొట్టడము, ఆ తర్వాత సుత్తి కూడా తీసుకొని మళ్ళీ రెండు మూడు దెబ్బలు వేయటము జరుగుతుంది. ఆ క్రమంలో అతను కలీముద్దీన్ చనిపోతాడు. అతని జేబులో ఉన్న సుమారు రెండు వేల వంద రూపాయలు అమౌంట్ తీసుకొని వెళ్తాడు. దాంట్లో కొంత ఖర్చు చేయగా మిగిలింది పదమూడు వందలు మేము రికవర్ చేసాం. ప్రాపర్గా మాకు అర్థం కాలేదు ఫస్ట్, ఎందుకంటే ఇతనికి ఫ్యామిలీ రిలేషన్స్ లేదు, లేదా వేరే వాళ్ళతో డిస్ప్యూట్స్ లేవు, అంటే ఇతను ఏమన్నా ప్రాబ్లమాటిక్ పర్సన్ కూడా కాదు చనిపోయిన వ్యక్తి. సో అతని బిజినెస్ అతను చేసుకుంటూ ఉంటాడు. సో ఎక్కడ కూడా మోటివ్ కారణం అనేది మాకు బయటకు కనిపించలేదు. సో అటువంటి జీరో క్లూ ఉన్న కేసుని with in short period two డేస్లోనే ఇది సిక్స్టీన్త్న రిపోర్ట్ అయింది. సో ఈరోజు మార్నింగ్ దాన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఇందులో మంచిగా గుడ్ లీడ్స్ తీసుకోవటము, ఉన్న ఎవిడెన్స్ అంతటిని కూడా ప్రాపర్గా బిల్డ్ చేసి దాన్ని కోరిలేట్ చేసుకొని మంచిగా దాని మీద ఒక కంక్లూజన్కి వచ్చి కేసు డిటెక్ట్ చేశారు. దీంట్లో మోతీరామ్ అలాగే ఎస్ఐ శ్రీకాంత్ టీము వీళ్ళు చాలా బాగా చేశారు. మంచిగా అంటే కరెక్ట్ లైన్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా ఎండ్ చేశారు. వాళ్ళకి సిపి గారి తరఫున మా తరఫున ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.